ఆటలో అయినా ఎన్నికల్లో అయినా ఒకసారి ఒకరే గెలుస్తారు. ఆటలో అయితే ఫలితం అప్పటికప్పుడు వస్తుంది. ఎన్నికల్లో అయితే కౌంటింగ్ జరిగే వరకు ఫలితం కోసం ఆగాల్సిందే. హోరాహోరీగా సాగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాల వెల్లడికి ఇంకా సమయం చాలా ఉండటంతో పోటీలో నిలిచిన ప్రధాన పార్టీలు ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటున్నారు. అవే బయటకు కూడా చెప్తూ పార్టీ నాయకులు కేడర్లో విశ్వాసం సన్నగిల్లకుండా కాపాడుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో ఫలితం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అనుకూలంగా ఉండే అవకాశం ఉందని ఎక్కువ మంది చెప్తున్న మాట. ఆయా పార్టీలు కూడా అధికారికంగా ఈ విషయాన్ని చెప్తూ తక్కువలో తక్కువ నూట ముప్పై సీట్లతోటి తాము అధికారంలోకి వస్తామని చెప్తూ వస్తున్నాయి. తమ ప్రభుత్వ పనితీరుకు ప్రజలు సానుకూలంగా స్పందించి ఇచ్చిన తీర్పు అదని వైసీపీ నేతలు కూడా చెప్తున్నారు. ఇప్పటివరకు పార్టీ నేతలు ఈ విషయం చెప్తే తాజాగా వైసీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ఫలితాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. గురువారం నాడు విజయవాడలో ఆయన ఐప్యాక్ కార్యాలయాన్ని సందర్శించారు. అక్కడే ఐప్యాక్ టీం సభ్యులతో మాట్లాడుతూ గత ఎన్నికల కంటే మెరుగైన ఫలితాలు సాధించబోతున్నట్లు వెల్లడించారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట యాభై ఒకటి మంచి నెంబర్, ఇరవై ఐదు లోక్సభ సీట్లలో ఇరవై రెండు కూడా చాలా పెద్ద నెంబరే. ఈసారి కూడా గతం కంటే ఎక్కువ సీట్లు సాధిస్తాం. జూన్ నాలుగున వచ్చే ఫలితాలు చూసి దేశం షాక్ అవుతుందంటూ వ్యాఖ్యానించారు. ప్రశాంత్ కిషోర్ ఆలోచించలేనన్ని సీట్లు వస్తాయి, ప్రశాంత్ కిషోర్ చేసేదేమీ లేదు, అంతా టీమే చేస్తుందంటూ జగన్ వ్యాఖ్యానించడం విశేషం. ప్రశాంత్ కిషోర్పై నేరుగా జగన్ వ్యాఖ్యలు చేయడానికి కారణం ఉందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన గత కొన్ని రోజులుగా ఈ ఎన్నికల్లో వైసీపీ తిరిగి అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదంటూ పలు ఇంటర్వ్యూల్లో బహిరంగంగానే చెప్పారు. జగన్ ఘోరంగా ఓడిపోతున్నారంటూ తాజాగా కూడా ఒక ఛానల్ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించడం దుమారం రేపిన విషయం తెలిసిందే. అది కూడా ఎన్నికలకు ముందు రోజు ఓ ఛానల్లో వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడారు ప్రశాంత్ కిషోర్. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకునే జగన్ ఐప్యాక్ ఆఫీసులో ప్రశాంత్ కిషోర్పై తాజా వ్యాఖ్యలు చేశారని చెప్పొచ్చు. ఇదే జగన్ రెండు వేల పదిహేడు వైసీపీ ప్లీనరీ సమావేశంలో ప్రశాంత్ కిషోర్ను పార్టీ నాయకులకు, కేడర్కు బహిరంగంగా పరిచయం చేస్తూ నరేంద్ర మోడీని ప్రధాని కుర్చీలో కూర్చోబెట్టడంలో క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తి, నితీష్ కుమార్ను బీహార్ పీఠంపై కూర్చోబెట్టడంలో క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి ఇప్పుడు వైసీపీకి దశ దిశ నిర్దేశం చేయడానికి సేవలు అందించబోతున్నట్లు ప్లీనరీ సమావేశంలో బహిరంగంగానే ప్రశాంత్ కిషోర్ను పరిచయం చేశారు. గత కొన్ని రోజులుగా ప్రశాంత్ కిషోర్ వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతుండటంతో జగన్ ఐప్యాక్ ఆఫీసులో ఆయనపై చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయని చెప్పాలి. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల కంటే మెరుగైన ఫలితాలు వస్తాయని ఐప్యాక్ ఆఫీసులో చెప్తే మంత్రి బొత్స సత్యనారాయణ ఒక అడుగు ముందుకేసి జూన్ తొమ్మిదిన జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫలితాలు వెల్లడయ్యే వరకు ఇరు పార్టీల నాయకులు చెప్పే లెక్కలు వింటాం తప్ప ఎవరూ చేయగలిగిందేమీ లేదని చెప్పచ్చు. Please subscribe T G T V.